ప్రపంచంలోని అతి పెద్ద అరణ్యం, జీవాలకు స్వర్గధామం, అసలైన ప్రకృతి భవనం, రహస్యాల ముద్దుగా ఉన్న అమెజాన్ అడవి గురించి మీకు తెలుసా? ఇంతకీ ఈ అడవిలో ఏం జరుగుతుంది? ఎవరు నివసిస్తున్నారు? మనకు తెలియని జీవులు అక్కడ ఉన్నాయా? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అమెజాన్ అడవిలోని అసలైన రహస్యాలను. అమెజాన్ అడవి దాదాపు 70 లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. ఇది బ్రెజిల్, పెరు, కొలంబియా సహా 9 దేశాల్లో విస్తరించి ఉంది. ఈ అడవిని భూమి ఊపిరితిత్తులు అంటారు, ఎందుకంటే ఇది ప్రపంచ ఆక్సిజన్లో 20% ఉత్పత్తి చేస్తుంది. ఇది అమెజాన్ నదిపై ఆధారపడింది, ప్రపంచంలోనే రెండో అతిపెద్ద నది. ఈ అడవి పచ్చదనంతో మాత్రమే కాదు, జీవాల సంపదతో కూడా ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తోంది. అమెజాన్ అరణ్యంలో సుమారు 40,000 మొక్కల జాతులు, 1300 పక్షుల జాతులు, 400కి పైగా సస్తన జంతువులు ఉన్నాయి. ఇక్కడే పింక్ రివర్ డాల్ఫిన్, బహుళ పిరానా చేపలు, అనకొండ, జాగ్వార్ లాంటి అరుదైన జీవులు కనిపిస్తాయి. ప్రతి సంవత్సరం కొత్త జంతు జాతులు కనిపెడుతున్నారు. అంటే మనకు ఇంకా తెలియని ఎన్నో జీవాలు అక్కడ ఉన్నాయి. ఇక్కడ కొన్ని సర్పాలు 10 మీటర్ల పొడవు ఉండగలవు. కొన్ని పక్షులు మనతో మాటలాడగలవు. ఇది అరణ్యం కాదు, ఒక జీవ సంపద తోట. ఇక్కడ మనం చూడగలిగే కొన్ని అత్యంత భయంకరమైన జీవులు కూడా ఉన్నాయి. ఉదాహరణకు బుల్లెటాంట్స్. వీటికాటు మనిషికి అసహనంగా ఉండేలా చేస్తుంది, ఓ యుద్ధం సాగుతున్నట్లు బాధ కలిగిస్తుంది. పిరానా చేపలు. ఇవి చిన్నగానే కనిపించవచ్చు, కాని గుంపుగా దాడి చేస్తే కొన్ని నిమిషాల్లో ఏదైనా మాంసాన్ని పూర్తిగా తినేస్తాయి. పాయిజనస్ ఫ్రాగ్స్. రంగురంగులగా చిన్నగా కనిపించే ఈ బల్లి జాతులు వాటి చర్మం మీద ఉన్న విషంతో ప్రాణాంతకంగా మారుతాయి. జాగ్వార్ ఈ అడవిలో రాజులాంటి జంతువు. ఇది మౌనంగా, తెలివిగా వేటాడుతుంది. దాని కన్నుల్లో ప్రకృతి పవర్ కనిపిస్తుంది. స్నేక్స్. కొన్ని సర్పాలు, ముఖ్యంగా గ్రీన్ అనాకొండ, ఒక వృద్ధ మనిషిని మింగగల శక్తి కలిగి ఉంటుంది. ఈ అడవిలో ఒక అడుగు ముందుకేసే ముందు జీవితమే ప్రమాదంలో పడే అవకాశముంది. అమెజాన్ అడవిలో 400కి పైగా తెగలు నివసిస్తున్నాయి. వారిలో కొన్ని తెగలు ఇప్పటికీ బయట ప్రపంచాన్ని చూడలేదు. వారు ప్రకృతిలోని ప్రతి వస్తువిప్పటికీ బయట ప్రపంచాన్ని చూడలేదు. వారు ప్రకృతిలోని ప్రతి వస్తువును దేవుడిగా భావిస్తారు. వేట, మొక్కలు, ఔషధాలతో జీవనోపాధి పొందుతారు. వారి సంస్కృతి, జీవన విధానం మనకు రహస్యమే. వారి భాషలు, నమ్మకాలు ఇవన్నీ మనం ఎప్పటికీ పూర్తిగా అర్థం చేసుకోలేము. వారు మాట్లాడే భాషలు కూడా చాలా అరుదైనవి, ప్రపంచంలో ఇంకెక్కడా వినిపించవు.
వేట, మొక్కలు, ఔషధాలతో జీవనోపాధి పొందుతారు. వారి సంస్కృతి, జీవన విధానం మనకు రహస్యమే. వారి భాషలు, నమ్మకాలు ఇవన్నీ మనం ఎప్పటికీ పూర్తిగా అర్థం చేసుకోలేము. వారు మాట్లాడే భాషలు కూడా చాలా అరుదైనవి, ప్రపంచంలో ఇంకెక్కడా వినిపించవు. అమెజాన్ అడవి కొన్ని భాగాల్లో ఇప్పటికీ మానవుడు అడుగు పెట్టలేదు. అక్కడ రహస్య గుహలు, భయానక మూలలు మరియు వింత శబ్దాలతో నిండిన ప్రదేశాలున్నాయి. బౌలింగ్ బివప్ అనే నది. అక్కడ నీరు ఉష్ణంగా ఉండి చర్మాన్ని కాల్చేస్తుంది. గాలి తాగే మొక్కలు, చేతులతో సంభాషించే తెగలు, బిగుబట్టల వింత శబ్దాలు ఇవన్నీ శాస్త్రానికి మించినవి. అమెజాన్లో కొన్ని మొక్కలు మనసుతో స్పందిస్తాయని స్థానికులు నమ్ముతారు. కన్ను కనిపించని శబ్దాలు, ఆకస్మిక కదలికలు ఇవన్నీ అక్కడ అనుభవించిన వారిని నివ్వెరపరుస్తాయి. ఇది ఒక ప్రాణవంతమైన మిస్టరీ, జీవంతో నిండిన రహస్య దేవాలయం. కాని ఈ అద్భుతమైన అడవి ఇప్పుడు పలు ముప్పులకు గురవుతోంది. వన నాశనం, అక్రమవేట, పరిశ్రమల వృద్ధి. రోజుకు వేలాది చెట్లు కట్ అవుతున్నాయి. పొగమంచుతో నిండిన నీలాకాశం, ఓ మూలను కాలుస్తూ వస్తున్న అగ్ని, వేటగాళ్ల తుపాకుల శబ్దం ఇవన్నీ ప్రకృతికి ఎరుపు బెల్లా మారాయి. ఇలా అయితే భూమి శ్వాస కోల్పోతుంది. ఈ అరణ్యాన్ని రక్షించాల్సిన బాధ్యత మనందరిది. ప్రకృతిని ప్రేమించాలి, జీవ సంక్షేమాన్ని కాపాడాలి. అమెజాన్ చెట్లతో కాదు, జీవాలతో నిండి ఉంది. అక్కడ జీవించే ప్రతి జీవి సహజ సిద్ధంగా, శాంతంగా జీవిస్తుంటుంది. అక్కడ ప్రతి నిమిషం ప్రకృతి శబ్దాల నాదమే. జలపాతాల శబ్దం, పక్షుల అరుపులు, చిరుత పాదాల మర్మరం ప్రకృతి స్వరం. ఇంత అద్భుతమైన అరణ్యం మన భూమిపై ఉండటం ఒక మహత్కార్యం. అదొక మూలలో ఉన్న దేవాలయం లాంటిది. మన చేతుల్లో ఒక అవకాశముంది, మన భవిష్యత్తును రక్షించే అవకాశం. మీకు ఈ వీడియో నచ్చిందా? ఇంకా ఇలాంటి రహస్యాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ప్రకృతి ప్రేమించండి, జీవాలను రక్షించండి.